Rudraksha పూసలను లెక్కించడం హిందూ మంత్రం యొక్క ఒక రూపం. సాధువులు మరియు మత విశ్వాసాలు కూడా ఈ rudraksha పూసలను పట్టుకుని జపించడం సాధారణంగా మనం చూస్తాం. ఆధ్యాత్మిక వ్యక్తులు తమ శరీరానికి చీరలు, నక్లెస్లు లేదా కంకణాల రూపంలో రుద్రాక్షలను ధరిస్తారు. ఈ rudraksha పూసలు మన ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపిస్తాయి. వేదాల ప్రకారం rudraksha పూసలను ధరించడం ప్రతికూల శక్తులను దూరం చేస్తుంది. మిమ్మల్ని చుట్టుముట్టే ఎలాంటి ప్రతికూలతనైనా తిప్పికొట్టడంలో పూసలు మీకు సహాయపడతాయి. శివుడికి సంబంధించిన ప్రతిదీ ఆధ్యాత్మికతకు పర్యాయ పదాలు. రుద్రాక్షకి ఇది వర్తిస్తుంది. rudraksha ధరించడం వల్ల ఆధ్యాత్మికత మేల్కొలుపుతుంది. రుద్రాక్షకి పూసలు ప్రశాంతంగా ఉండేందుకు సహాయపడతాయి. మీ ఆందోళన స్థాయిని, బీపీని, ఒత్తిడిని తగ్గిస్తాయి. ముఖ్యమైన విషయాలని దృష్టి పెట్టడానికి ఉపయోగపడతాయి. ఏకాగ్రతను పెంచుతాయి. rudraksha పూసలను లెక్కించేటప్పుడు మంత్రాలను పఠించడం వల్ల ఏకాగ్రత బాగా పెరుగుతుంది. ఇది మీ దృష్టిని మరల్చకుండా నిరోధిస్తుంది. rudraksha పూసలు మీ జీవితంలోకి తెచ్చే ప్రతి మంచి అంశం మీ జీవితాన్ని సానుకూల మార్గంలో నడిపిస్తాయి. తక్కువ కోపం, ఎక్కువ ఓర్పు, మెరుగైన ఒత్తిడి నిర్వహణ, హృదయంలో ఎక్కువ శాంతితో జీవితంపై సానుకూల దృక్పథాన్ని ఏర్పాటు చేసుకుంటారు. అసలు ఒక rudraksha మిమ్మల్ని ఎంత మార్చేస్తుందంటే, వేదాల్లో రుద్రాక్షకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మిమ్మల్ని పాజిటివ్గా ఉంచుతుంది. చెడు శక్తులు మీ దగ్గరకు రాకుండా అడ్డుకుంటుంది. ఇప్పుడు మార్కెట్లో దొరికే రుద్రాక్షలన్నీ నకిలీవే. 100కు 200కు వచ్చేవి నిజంగా రుద్రాక్షలని తీసుకుంటే మాత్రం మోసపోతారు. అసలైన రుద్రాక్షను పొందడం నిజంగా కూడా చాలా కష్టం. మీరు నిజమైన రుద్రాక్షను దక్కించుకుంటే మాత్రం జీవితంలో ఒక మెట్టు ఎక్కినట్టే.